అదే నాకు మండుద్ది విషయం చెప్పు నువ్వు నీ పెద్ద భార్యతో సరసాలు సాగించిన విషయం చిన్న భార్యకి తెలిసిపోయింది అయిపోయాను త్వరగా వెళ్ళకపోతే నేనైపోతాను నాకు రెండు గారు పడుతున్నాయి రెండు గారు పడుతున్నాయి ఓ ఏమిటో వాటిలో బుద్ధి లేకుండా దుర్డర్డర్ ఏమిటి అయ్యావు ఎక్కడ కడిగేస్తామని కాళ్ళు పైకి పెట్టి కట్టు కట్టేసుకుంటాం పెట్టమనమాట కాళ్ళు కట్టేస్తే ఎన్ని సార్లైనా కడగొచ్చని నేనే ఆ పని చేద్దాం అనుకున్నాను మీరే కట్టేసుకున్నారుగా గుర్తు తక్కువ ఇది ఇదివరకు పాదాలు ఒకటే తగితే ఇప్పుడు తడుస్తున్నాయి కడగవే కడుగు కడగా పిచ్చి గారు ఏమిటి మాధవయ్య గారు ఒలింపిక్స్ లో పాల్గొన్నారా కాదయ్యా బాబు మా ఆవిడ పాదపూజ బాధ నుంచి తప్పించుకోవడానికి ఐడియా వేసాను ఏమిటి మాధవ్ గారు రమ్మన్నారంట ఆ ఏమీ లేదు కీర్తిశేషుడు శ్రీ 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 సుబ్బారాయుడు గారు మన గ్రామాభివృద్ధి కోసం ఎంత కష్టపడ్డారో ఎలాంటి కృషి చేశారో మీ అందరికీ తెలుసు ఆయన ఆత్మశాంతి కోసం ఐదు నిమిషాలు మౌనం పాటిద్దామని మౌన భాగం జరిగితే ఆయన ఆత్మక శాంతి ఉండడం సరిగదా ఆయన అవమానించినట్టు కూడా అవుతుంది జాగ్రత్త

మీరు మౌనం పాటించడం వల్ల ఇవాళ పది సార్లు కడిగేసాను రోజు మౌనం పాటిస్తే నా వ్రతం త్వరగా పూర్తయిపోతుంది అంటే రోజు ఊళ్ళో ఎవరో ఒకవేనా ఈ మాట ఊర్లో ఎవరైనా ఆలకించారంటే మన ఇద్దరిని ఊరి నుంచి గంటేస్తారు కొత్తిమీర చెట్టు అయిపోద్ది డాక్టర్ గారు మా ఆనందగడ్ మామయ్య పెళ్లి పెళ్లి అంటే నీకు ఉద్యోగం దొరకనిరా చూద్దాం అన్నాను వాడికి ఉద్యోగం దొరికింది అనుకునేసరికి మూడమాసం వచ్చి పడింది ఇప్పుడు ఈ మూడం పోతుంది అనుకునేసరికి నాకు ఈ రోగం వచ్చి పడింది నేను పోయేలోగా పిల్ల పెళ్లి చూడగలను లేదోనని బెంగగా ఉంది డాక్టర్ గారు బాధపడక మా త్వరగానే తగ్గిపోతుంది డాక్టర్ గారు చచ్చి మీ కడుపును పుడతాను ఆయన ఎలాగైనా బతికెత్తండి ఎంత పది భక్తి ఎంత పరిభక్తి కాదండి నా వ్రతం పూర్తి కాకుండానే ఆయన పోతే వచ్చే జన్మలో నాకు మంచి నీ అమ్మ కడుపుతాడా నీకు నీ వ్రతం బాధే కానీ నేను పోతాననే బాధ లేదనమాట డాక్టర్ గారు నా చెవులు చెల్లులు పొడిచేయండి లేదా దాని చేతులు తీసేయండి నా చెవులు చెల్లెలు పొడిచేస్తే దాని మాటలు వినే బాధ తప్పుతుంది దాని చేతులు తీసేస్తే నా కాళ్ళు గడిగించుకునే బాధ తప్పుతుంది కరెక్ట్ అంటే గ్యాప్ వచ్చిందండి ఆ చూడమా జ్వరం దిగే వరకు కాళ్ళు చెట్లు తడికోవడంతో తడుపుతూ ఉండాలండి ఎవర ఏవరావు గాడిదా నువ్వెప్పుడొచ్చావు ఇప్పుడేనండి అండి గిండి అంటున్నావు ఈ మర్యాదలు ఎప్పటి నుంచి నేర్చావు ఇది నాకు మండుది ఇప్పటి నుంచే అవును నువ్వు పోలీస్ కానిస్టేబుల్ కదా అవునండి స్వతహాగా నేను పోలీస్ కానిస్టేబుల్నే మరి రౌడీగా ఏంటి ఆ మారువేషం ఓహో దొంగలను పట్టుకోవడానికి మారువేషం వేసావు అనమాట కరెక్ట్ కరెక్ట్ భలే పట్టేశారు అమ్మాపటరాడు బాగున్నావా బాగోకేగా దొరికిపోయాను ఏమిటి దొరికిపోవడం వాడికి ఉద్యోగం చేయడం ఇష్టం లేదు కదా నా పోరు పడలేక ఉద్యోగంలో చేరాడు అందుకని ఉద్యోగాన్ని దొరికిపోయినట్టుగా ఫీల్ అయిపోతున్నాడు అయ్యో రాసుకుంటున్నారు ఒక్కసారి కడిగితే రెండు వేలు పూర్తి అవుతాయి ఇప్పుడు నీళ్ళు తీసుకొస్తాను చూస్తాడు అల్లుడు ఇవి చేతులు అనుకో నువ్వు సాయం చేసి పెట్టాలరా అల్లుడు ఏమిటది మీ అత్తయ్యకి మధ్య చాపస్తం మరీ ఎక్కువైపోయిందిరా ఆ మొదలష్టవ్రాతం ఒకటి మొదలైతుందిగా నీకు తెలుసుగా పొరపాటును ఆదమర్చి నిద్రపోతున్నా సరే కాలు కడిగేస్తుందిరా దాని పూజ కాదు కానీ నా పాదాలు పాచి రా అసలు ఈ పాద పూజ ఆప్తేనే కానీ లలితను పెళ్లి చేసుకుని పిటింగ్ పెట్టిరా చచ్చిన పెట్టు బాబు వచ్చేస్తా

కాసింత మధ్యదే కీమ అలాగే అవున యా బయనాటం ప్రాణి ఇన్ పెళ్ళాలు కట్టుకున్న తర్వాత ఇలా ట్రిక్కులు తప్పొండి చెవులు బెడా సౌజన్యంతో ఇది సాధిస్తరనమాట చెవులు మేరా సౌజన్యమా ఏంటి అదే ఆలు బగల మధ్య ఆంతరంగిక విషయాలు మీలా ఒక్క పెళ్ళా ఉన్న వాడి పరికిరావు గట్టిగుడివేనై ఓ పిలుస్తుంది ఎవరిని మిమ్మల్ని గేదల అమ్మయ్య ఇప్పుడు గా పాస్ ఇక్కడ పంపాలి అంటే వద్యిపేస్తాను అందుకే చెయ్యి చదువుతావారు చంపేశాను నేను లితని అమ్మాయి అక్కల పడుతున్నావుగా దాన్ని వదిలేసి నీ ఇద్దరు పెళ్ళాలని సరిగ్గా చూసుకుంటావని అలాగా అయితే నేను అసలు మొగుండి కాదు మీకే చెప్పేది పదాసు గట్టిగా పట్టుకోవాలి పెట్టుకోండి మాట్లాడితే మొగుడిని అంటాడు వాళ్ళందరూ మర్చిపోతాడు చెప్పు నువ్వు వాళ్ళ మొగుడు వేరం చెప్పు వాళ్ళితను మర్చిపోతానని చెప్పు లేకపోతే ఆ రెండో తోడు మీద కూడా వాతే అమ్మో అమ్మో నేను వీళ్ళ మగుణ్ణే లలిత ఎవరో నాకు తెలియదు జీవితంలో లలిత పేరు ఎప్పుడు నేను వెళ్ళాను అట్టారా దారికి వచ్చా నేను వెళ్ళి రెండు ప్యాకెట్లు సారా చేసి ఈ లోపల బావగడి పారిపోగలడు జాగ్రత్తగా చూస్తున్నాం మీరు మరలు అనుకోకండి మీ మీద ప్రేమతోనే ఇలా చేశాను కిట్టు ప్రేమ ప్రేమ